నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి చానెల్. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా రాముల బండ అనే విలేజ్లో ఉన్నాం. ఈ విలేజ్లో వినూత్నంగా ఆలుగడ్డ సాగు చేస్తున్నారు. మన తెలంగాణలో మనం చూసుకున్నట్టయితే అందరు రైతులు సాంప్రదాయబద్ధంగా వరి కానీ పత్తి కానీ ఈ రెండు పంటల మీదనే బాగా ఆధారపడి ఉంటారు. కాకుండా ఇక్కడ రైతు మాత్రం వినూత్నంగా, జనార్దన్ రెడ్డి వినూత్నంగా ఆలోచించి సో ఆలుగడ్డ మనకాడ కూడా పండుతుంది అని చెప్పేసి తను అక్కడ నుండి గడ్డలు తీసుకొచ్చి ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు తెలంగాణలో తక్కువ శాతంలో కూరగాయలు పండిస్తారు, కూరగాయల్లో ఆలుగడ్డ అన్నది ఇంకా తక్కువ శాతంలో పండిస్తారు. ఈ ఆలుగడ్డ పండియడానికి కారణాలు ఏంటని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనార్దన్ రెడ్డి గారు నమస్తే. మీరు ఇక్కడ నల్గొండ జిల్లాలో ఆలుగడ్డ అసలు చూద్దామన్నా ఏ రైతులకు తెలియదు, వాళ్ళు పండియరు.
నమస్తే.
మీరు ఇటు సైడ్ రావడానికి కారణాలు ఏంటి?
ఇప్పుడు ఎప్పుడు వేసే పంటలే కాకుండా ఒక కొత్త రకమైన పంటలు వేస్తే పంట మార్పిడి జరుగుతుంది. ఒకటి మనకి ఏంటంటే ఎప్పుడు అందరూ వేసేదాన్ని మార్కెట్ తీసుకపోతే రేట్లు ఉండవు మన దగ్గర.
అవును.
మనం కొంచెం కొంత వెరైటీగా పోవాలి, కొంచెం వినూత్నంగా ఉండాలన్న ఉద్దేశంతో ఆలు సాగు చేయడం జరిగింది. 1 ఎకర్ పెట్టాను ఫస్ట్ టైము. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ 50 డేస్ అవుతుంది. ఇంకొక 21 మంత్ లోపు హార్వెస్టింగ్ కూడా ఉన్నది. ఇప్పుడు గడ్డలు తొయ్యి చూసాము, ఇప్పటికైతే మంచిగానే ఉన్నాయి గడ్డలు. ఒక 10 బస్తాలు తీసుకొచ్చి పెట్టాము, జహీరాబాద్లో తీసుకొచ్చాము సీడు. ఒక 1 ఎకరు పెట్టామండి.
ఏంటి ఇది ఎట్లా ఉంటుంది ప్రక్రియ అసలు? ఇవి మొక్కలు నాటుకుంటారా లేకుంటే గడ్డల్ని పెట్టుకుంటారా? ఎట్లా స్టార్ట్ చేసుకోవాలి?
మన చిన్న సైజు అంటే మామూలుగా ఎట్లా అంటే చిన్న పిట్టగుడ్డ టైప్లో చిన్న చిన్న సైజులో వస్తాయి, మన సీసం గోళీల టైప్లో వస్తాయి, కొంచెం లావు వస్తుంటాయి. అవి తీసుకొచ్చి పెట్టాను, 10 బస్తాలు పెట్టానండి.
అంటే ఎకరానికి ఎన్ని బస్తాలు పెట్టాలి? అంటే దానికి వెడల్పులో ఎంతలో పెట్టుకోవాలి, పొడవులో ఎంతలో పెట్టుకోవాలి? ఇవి పెట్టుకునే నాటుకునేటప్పుడు ప్రక్రియ ఎలా ఉంటుంది?
ఇది సాలుకు సాలుకు మధ్యలో 3 ఫీట్లు లోపేనండి, 30 ఇంచులున్నా సరిపోతుంది. 3 ఫీట్లు కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది పెద్దగా పెరిగే చేను ఏం కాదు. ఇది టమాటా చెట్టు కంటే ఇంకా చిన్న సైజే ఉంటుంది ఇది. ఇంకా మనం కొత్తగా వేసాం కాబట్టి రోడ్ ఏమంటే ఏం చేయాలి ఏం చేయాలని కూడా చాలామంది విచిత్రపోతున్నారు. మేము ఉన్నప్పుడు ఆగి మరీ అడుగుతారు, టమాటా లెక్కనే ఉంది ఏంది బాబు ఇది, టమాటా లెక్క కొడతలేదు దగ్గరికి వచ్చి చూస్తే అన్నారు. ఆలు కాబట్టి ఇక్కడ వంతదా అంటున్నారు. ఒకటండి, ఎక్కడైనా ఏదైనా వండుతుందండి. మన దగ్గర మన భారతదేశంలో మంచి అనువైన భూములు ఉన్నాయి. అంటే మనం చూసిందే, మనం చెప్తుంటే వింటుంటాం కదండి. మన దగ్గర ఏది వేసినా పంతది కాబట్టి దానికి కొంచెం హార్డ్ వర్క్, దానికి హార్డ్ వర్క్ ఉంటుంది, దానికి ఈజీగా ఉంటుంది. మన దగ్గర ఏంటంటే వరి, పత్తి లేదా కొన్ని ఏరియాలో పల్లి వేస్తుంటారు. ఆ రెండే కాకుండా మనం కొంచెం అన్న వెరైటీగా ఉండాలన్న ఉద్దేశంతో ఆలు ఒక 1 ఎకర్ సాగు, 2 ఎకర్స్ అనుకున్నాను. ఫస్ట్ టైమే కదా ఎందుకు తొందర అని 1 ఎకర్ సాగు చేశాను. ఇప్పటికే తొయ్యి చూశానండి, అక్కడక్కడ కొంచెం గడ్డలు చూస్తుంటే కొంచెం ఆనందంగా ఉంది అనిపిస్తుంది, బాగున్నాయి.
ఏంటి ఎంత ఖర్చు వచ్చింది నీకు ఈ ఎకరంలో ఆలుగడ్డ గడ్డలు పెట్టుకోవడానికి నీకు ఎంత ఖర్చు వచ్చింది? అంటే లేబర్తో కూలీలకు కావచ్చు, నువ్వు తీసుకొచ్చి పెట్టిన గడ్డలు కావచ్చు, వీటికి ఓవరాల్గా ఒక ఎకరానికి ఎంత ఖర్చు అయింది నువ్వు స్టార్ట్ చేసుకున్నప్పుడు?
ఇప్పుడు అంతా ఇప్పటివరకు అండి ఒక 30,000 లోపే అయిందండి, పెద్దగా ఏం కాలే. పెంటలు కూడా ఏం పోయలేదు, ఎందుకంటే ఆల్రెడీ పంట మార్పిడి అయింది కాబట్టి ఆటోమేటిక్గా అది కొంచెం గ్రోతింగ్ బాగుంటుంది పంట మార్పిడి అయినప్పుడు. దోశ వేసాం ఇంతకుముందు, దీనికంటే ముందు. ఆ దోశలో లాస్ట్ మూమెంట్లో గడ్డి బాగా వచ్చేది. గడ్డి దోస తీగ మొత్తం రోడ్డు కొట్టించాము. ఒక నెల రోజులు 1.5 మంత్ మక్కిన తర్వాత ఈ సీడ్ అనేది ఆలు అనేది వేసాము. ఇంకా ఆల్మోస్ట్ ఒక 20 days 1 month లోపు హార్వెస్టింగ్ ఉంది.
ఎక్కడ తెచ్చారు ఈ ఆలు సీడ్? ఎక్కడ తెచ్చారు?
ఇది జహీరాబాద్ అండి. జహీరాబాద్లో కూడా వేరే జెరీనియం అనేది ఒక చూస్తానికి వెళ్ళాము. అన్నగారు అక్కడ ఆల్రెడీ ఆలు పెడుతున్నారు. మేము అంతకుముందు కనుక్కున్న ఆలు పెట్టాలి అన్న ఉద్దేశం ఉండే, కానీ మనకు సీడ్ ఎక్కడ దొరుకుతుంది అనేది ఇన్ఫర్మేషన్ దొరకలేదు. అక్కడ దానికని పోతే ఇది దొరికింది, అన్న దగ్గర సీడ్ ఉన్నది. ఎమ్మటే నెక్స్ట్ డే 2 డేస్లో దుక్కి రెడీ చేసి వెళ్ళిపోయి తెచ్చేసినాం. తెచ్చి నాటాము. ఇప్పటికి ఒక 30,000 అయిందండి మొత్తం ఇన్వెస్ట్మెంట్ దీనికి 1 ఎకర్కి.
ఎంత వెళ్తుంది ఒక ఎకరానికి దిగుబడి? ఎంత వచ్చే అవకాశాలు ఉంటాయి?
అంటే మనకు వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం ఏంటంటే ఒక బస్తా పెడితే 10 నుంచి 20 బస్తాల వరకు కూడా అవుతుంది అంటండి. ఇప్పుడు 50 కేజీల బస్తా పెట్టినాం అనుకోండి, 10 నుంచి 20 బస్తాలు ఒక బస్తాకి అలా మెజర్మెంట్ చేస్తారంట. ఇది
ఒక కేజీ సీడ్ పెడితే ఒక బస్తా సీడ్ పెడితే
50 కేజీల సీడ్ పెడితే ఆల్మోస్ట్ ఒక 20 బస్తాలు, 10, 12 నుంచి 20 బస్తాలు వరకు వస్తాయట.
20 బస్తాలు.
బాగా పెంటలు పోసి బాగా చేసి 22 బస్తాలు కూడా అయిన వాళ్ళు ఉన్నారట. మనకైతే అంత ఎక్స్పెక్ట్ ఏం చేయట్లేము, రావచ్చు ఒక 10-12 అన్న రావచ్చు అని ఉద్దేశంతో ఉన్నాం.
కొత్తగా ఆలు సాగు చేసుకునే అనుకునే రైతులు వాళ్ళు ఏ నెలలో దీన్ని స్టార్ట్ చేసుకొని ఏ నెలలో ఎండ్ చేసుకుంటే బాగుంటుంది? హార్వెస్ట్ పలానా నెలలో అయితేనే ఈ కూరగాయలకు రేటు బాగుంటుంది అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఈ ఆలుగడ్డ ఎప్పుడు స్టార్ట్ చేసి ఎప్పుడు ఎండ్ చేస్తే బాగుంటుంది మార్కెట్లో రేటు?
అంటే మార్కెట్ గురించి అంతా మనకు దీని గురించి అంత ఏం లేదు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఆలు లేదండి. మాకు నల్గొండ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం. మాకు ఆలు వేరే డిస్ట్రిక్ట్ నుంచి వస్తుంది, వేరే రాష్ట్రాల నుంచి వస్తుంది, మన దగ్గర లేదు. మనకి ఎంత గిట్టుబాటు ధర అయితే లభిస్తుంది అన్న ఉద్దేశంతో పెట్టాను. ఇది వేయవలసింది ఏంటంటే నవంబర్ లోపు, నవంబరు లాస్ట్ వీక్ వరకే నాటుకోవాలండి ఇది. అట్లయితేనే మనకు చలికి గడ్డ ఊరుతుంది, తర్వాత ఎండలో అయితే గడ్డ ఊరదని చెప్పారు. కాబట్టి నేను కూడా కొంచెం లేట్ అయింది. అయినా సరే ఓకే, మనం లక్షలు మిగలాలని ఏం లేదు, ఒక విరుద్ధ ప్రయత్నం చేసినాం, సక్సెస్ అయితే నా నమ్మకం ఉంది, అయితే అనుకుంది.
ఎట్లా ఉంటుంది వాటర్ మేనేజ్మెంట్? ఎట్లా ఉంటుంది? నువ్వు డ్రిప్ ద్వారా వీటికి నీళ్ళని అందిస్తున్నావు, వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది? రోజుకి ఒకసారి పెట్టుకుంటావా లేకుంటే 3 పూటలు పెట్టుకుంటావా? ఎలా ఉంటుంది దీనికి?
నీకు వారానికి తడిస్తే సరిపోతుందండి.
వారానికి ఒకటి.
ఇప్పుడు స్టార్టింగ్లో వారం అయింది, ఇప్పుడు కొంచెం ఏంటంటే కొంచెం ఎండలు ఎక్కువైనాయి కదా, 5 డేస్ లేదా 6 డేస్కి ఒకసారి ఇస్తున్నాను, సరిపోతుంది.
అంటే దీనికి కెమికల్స్ కానీ పెస్టిసైడ్ కానీ ఇలాంటివి ఏమన్నా స్ప్రేయింగ్ చేశారా?
ఏం లేదండి, స్ప్రేయింగ్ ఏం చేయలేదు. ఒకసారి జీవామృతం ఒకసారి స్ప్రే చేశాను, వేస్ట్ డీకంపోజర్ ఒకసారి స్ప్రే చేశాను, మొన్న ఆముదం మట్టి కలిపి స్ప్రే చేశాను, వేస్ట్ డీకంపోజర్ ఒకసారి నేలలోకి ఎక్కించాను కూడా, అంతే. ఇంకా సపరేట్గా పెద్దగా మందులు గిట్ట ఏం వాడలేదు దీనికి.
దీనికి ఏం వర్క్ ఏముంటుంది? నువ్వు పెట్టుకున్నప్పుడు కూలీల ఖర్చు ఒకటి, రోజు దీనికి వాటర్ అందుతున్నాయా అందట్లేవా ఇది ఒకటి, ఈ రెండేనా? కలుపు నివారణ కోసం ఏమన్నా పనులు ఉంటాయా దీంట్లో?
కలుపు నివారణ తీసుకోవాలండి, మేము పెద్దగా ఏం తీయలేదు, కొంత కొంత తీపిచ్చాం, కొంత కొంత పెరిగింది మళ్ళీ అట్లనే, దానివల్ల ఇబ్బంది ఏమని అనిపించలేదు. గడ్డ అయితే బాగానే ఊరింది ఇప్పటికైతే.
ఇంకా మందులు అంటే ఏం స్ప్రేయింగ్ అయితే చేయలేదండి.
జనార్దన్ రెడ్డి గారు, మీరు 30,000 పెట్టారు ఎకరానికి, ఎంత వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
రావచ్చండి, 1 lakh దాకా వస్తుండొచ్చు అని అనుకుంటున్నాను. 30,000 ఇంకా హార్వెస్టింగ్ అంతా ఒక 40,000 పోయినా కానీ ఒక 40-50. ఇంకోటి అండి, 3 months లోపే కదండి పంట ఇది. ఇప్పుడు 6 నెలల పంట కూడా 3 నెలలు ఒక 40-50 వేలు ఎకరంలో ఒక 40,000 మిగిలినా కానీ మనకు లాస్ అయితే ఏం లేదండి.
అవును.
ఇంకా రైతుకు అంతకంటే పెద్దగా మిగిలే పంటలు అయితే ఏం లేవు. 3 నెలల్లో ఒక ఎకరానికి 40,000, 50,000, 30,000 అంటే పర్లేదు, మంచి ఇన్కమ్ అది కూడా.
అయితే తెలంగాణలో యువకులు కావచ్చు, యువకులకు ఒక అభిప్రాయం ఉంటుంది, వ్యవసాయం అంటే దండగా, ఇటు వస్తే లాసు తప్ప లాభాలు ఏముండవు అని చెప్పేసి ఒక అభిప్రాయం ఉంటుంది. అదే ఆంధ్ర ప్రాంతంలో ఇలా ఉండదు, వాళ్ళు వినూత్నంగా వ్యవసాయం చేస్తారు. ఒక ఎకరం ఉంటే 4-5 రకాల కూరగాయలు కావచ్చు, పంటలు కానీ వాళ్ళు పండిస్తారు. తెలంగాణ యువకులకు ఒక అభిప్రాయం ఉంటుంది, అది పోవాలంటే ఏం చేయాలి?
ఒకటేనండి, చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేస్తే అది వేరే అండి. అది ఇప్పుడు మన పెద్దవాళ్ళు చేశారు, ఓకే, వాళ్ళకు అనుగుణంగా చేసిర్రు. అప్పుడున్న ఖర్చులకు వాళ్ళకున్న పరిస్థితులు బట్టి వాళ్ళకి సెట్ అయింది. మన పెద్దవాళ్ళ లెక్క మనం కూడా చేస్తాం అదే పత్తి అదే అంటే కాదండి. కొంచెం మనం చదువుకున్న వాళ్ళు ఏంటంటే వినూత్నంగా ఆలోచన చేసి వెరైటీ పంట మన దగ్గర ఏది అందుబాటులో లేదు, ఏది వేస్తే మంచి గిట్టుబాటు ధర దొరుకుతుంది మనకి అని ఆలోచన చేసి చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేస్తే మాత్రం బాగుంటుందండి. వ్యవసాయం దండగ ఏం కాదు, దండగ అంటే టెక్నికల్గా చేయనప్పుడు మాత్రం దండగేనండి. టెక్నిక్ యూజ్ చేసి చేసుకుంటే మాత్రం పండగలాగానే ఉంటుందండి.
మొత్తంగా అయితే ఇది పరిస్థితి. జనార్దన్ రెడ్డి గారు వ్యవసాయం చేస్తే టెక్నికల్గా చేయండి, టెక్నికల్గా చేస్తే చాలా లాభాలు ఉంటాయని చెప్పేసి జనార్దన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తను ఆలుగడ్డ సీడ్ని అయితే ఈ ఎకరంలో నాటుకున్నాడు. ఎకరానికి 30,000 అయితే ఖర్చు వచ్చిందని చెప్తున్నాడు. తను నాటుకున్నప్పుడు 30,000 ఖర్చు వచ్చింది, ఇది సీడ్ని తీసుకొచ్చి నాటుకున్నామని చెప్పేసి జనార్దన్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. దీనికి డ్రిప్ ద్వారా వారానికి ఒక్కసారి నీటిని అందించినా కూడా అవి ఎదుగుదలకు తోడ్పడుతుందని చెప్పేసి జనార్దన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎకరానికి తను 30,000 ఖర్చు పెడితే సుమారుగా 1,00,000 రూపాయలు ఆదాయం పొందొచ్చు అని చెప్పేసి తను చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరైనా వినూత్నంగా సాగు చేయాలంటే సాంప్రదాయ పంటలు పత్తి, వరి ఇలాంటివి చేయకుండా వినూత్నంగా ఇలా ఆలుగడ్డ అనే తను చెప్పట్లేడు, ఏదైనా టెక్నికల్గా సాగు చేస్తే 100% వ్యవసాయంలో కూడా మంచి లాభాలు ఉన్నాయని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.